రైతులందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అరూర్ అనే గ్రామంలో ఒక రైతు పొలంలో సర్వే చేస్తున్నాము. అయితే ఈ రైతులు ఏం చేశారంటే సాంప్రదాయ పద్ధతులని ఫాలో అయ్యి 2 బోర్లు వేశారు. ఒకటే మడిలో 2 బోర్లు వేస్తే ఒకటి 450 వేసారు, ఒకటి 550 ఫీట్ల వరకు డ్రిల్లింగ్ చేయడం జరిగింది. అయితే మనం సైన్స్ ద్వారా సర్వే చేస్తాం కాబట్టి లక్ని, అదృష్టాన్ని, ఈ ముహూర్తాలని, మా తాత కలలోకి వచ్చాడు వాటన్నింటిని నేను అంత బిలీవ్ చేయను. ఎందుకంటే సైంటిస్ట్ని కాబట్టి జిఐఎస్ మెథడ్స్ని ఫాలో అయ్యి, జియోఫిజికల్ మెథడ్స్ని ఫాలో అయ్యి మీ భూమి లోపల రెసిస్టివిటీని, ఫ్రీక్వెన్సీని కనుక్కొని అత్యాధునిక పరికరాలతో ఎంత లోతులో జియాలజీ, మీ భూమి లోపల మొర ఎంత లోతులో ఉంది, బండరాయి ఎంత లోతులో ఉంది, ఇసుక ఎంత లోతులో తేలిపోతుంది, అసలు ఫ్రాక్చర్స్ ఉన్నాయా లేవా, ఏమైనా ఫాల్ట్స్ ఉన్నాయా, వెదర్ కండిషన్ ఎంతవరకు ఉంది, కేసింగ్ ఎంతవరకు వేసుకోవచ్చు, ఎంతవరకు డ్రిల్ చేసుకోవచ్చు, బండ కింద పొరలు ఏమైనా ఉన్నాయా, పగులు ఉన్నాయా అనే విషయాలు తెలుసుకుని ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం రకరకాల పద్ధతులను ఫాలో అవుతున్నాం. అయితే ఇక్కడ వాళ్ళు డ్రిల్ చేసినప్పుడు ఫెయిల్ అయింది. అయితే వీళ్ళు అట్లా కాదు, సైంటిఫిక్ మెథడ్లో వెళ్దామని చెప్పి మాకు ఆఫర్ ఇచ్చారు. వచ్చిన సర్వే చేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా ఈ సాంప్రదాయ పద్ధతులు, శాస్త్రీయ పద్ధతులకి అసలు ఉపయోగం ఎందుకు ఇన్ని రెండు ఒకే విధంగా ఉండవు, మరి రైతులకు ఉండే సలహాలని, రైతులకు ఏ విధంగా సలహాలు ఇవ్వాలి, సందేహాలు ఏముంటాయి అనే విషయాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాం మళ్ళీ సుమన్ సార్ నేను. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చినాం కానీ ఈ అరూరు వచ్చినాం.
అవును.
ఇప్పుడు వాళ్ళు డోజింగ్ అంటే అశాస్త్రీయ పద్ధతులతోటి 2 బోర్లు వేసుకుంటారు, 450 ఒకటి 500.
అవును.
రెండు వీకినాయి అవి.
అవును.
రెండు వీకినాక మనకు వచ్చింది ఫోన్.
అవును.
ఆడ ఫెయిల్ అయితేనే మనకు వస్తుంది. సో ఆయన చూస్తే ఫెయిల్ అవుతుంది కదా, the condition ఎట్లా కనుక్కుంటావు నువ్వు? ఇప్పుడు ఆయన చూస్తే ఫెయిల్ అయింది, మనం కూడా చూస్తే ఫెయిల్ అవుతుందా ఏంది? మొన్ననేమో ఒకరిని చూసినాం బోరు, ఈడనేమో ఎట్లుంది, మొన్న ఒకరిని చూసినాం.
అవును. అవును.
ఆయన చూస్తే ఆయనది మనం చూస్తే ఇంచున్నర పడ్డది, ఆడు కొబ్బరికాయ చూస్తే 3 ఇంచులు పడ్డది, 3.5 అంటున్నాడు.
అవును. అవును. అవును.
మరి మూడేంది 3.5 ఏంది, మనదేమో ఇంచున్నర ఏంది? ఇప్పుడు మనదేమో సైన్స్ అని మనం అంటున్నాం.
అవును.
వాడు వస్తుండు కొబ్బరికాయలు లేవడుతుండు గుద్దుతుండు, ఆడు గుద్దితే చిన్నగా ఉండలేదు. మరి ఏంది మరి పరిస్థితి?
ఇప్పుడు కరెక్ట్గా మంచి ప్రశ్న అడిగావు. ఎందుకంటే భూమి అనేది ఒక జియాలజీ మెటీరియల్, రాయి, రప్పలు, మట్టి, ఇసుక, వీటిలో నీరు నిల్వ ఉంటుంది. వాటి మధ్య ఉన్న అమరిక దాన్ని బట్టి ఉంటుంది. మన సైన్స్ అనేది ఎక్కడ ఎక్కడ.